Doctor Sandhya. ఈరోజు మనం బాడీలో ఒక ముఖ్యమైన కాంపోనెంట్ గురించి మాట్లాడుతున్నాం. అదేంటంటే ఐరన్. అది మనకి ఐరన్ అనేది బాడీలో చాలా ఫంక్షన్స్లో హెల్ప్ చేస్తుందండి. మనకి పర్టికులర్గా ఈ రెడ్ బ్లడ్ సెల్ మెటబాలిజం కానివ్వండి, లేకపోతే మనకి ఎనర్జీనిచ్చే మనకి ఎంజైమాటిక్ యాక్షన్స్లో హెల్ప్ చేస్తుంది. అలాగే మజిల్ స్ట్రెంగ్త్లో యాక్షన్స్లో మనకి హెల్ప్ చేస్తుంది. అండ్ బ్రెయిన్ హెల్త్లో కూడా ఐరన్ అనేది ఎంతో కీ రోల్ అనేది ప్లే చేస్తుంది. కానీ మనకి ఇప్పుడు చాలా వరకు పిల్లలు కానీ పెద్దలు కానీ అందరూ కూడా ఎనీమియా, పర్టికులర్గా మనకి ఐరన్ డెఫిషియన్సీ ఎనీమియా తోటి సఫర్ అవుతూ ఉంటారు. అది అసలు మనకి హార్ట్ హెల్త్ కూడా మంచిది కాదు. సో వీటిని మనం ఓవర్కమ్ చేయాలంటే అసలు డైట్లో ఎటువంటి ఫుడ్స్ అనేవి తీసుకోవాలనేది ఈ వీడియోలో మీకు చెప్తాను. పర్టికులర్గా మనకి ఆకుకూరలు ఒకటి డైలీ ఇంటేక్లో ఉండాలండి. అంటే ఆకుకూరల్లో మనకి పాలకూర ఒకటి, తోటకూర, అలాగే గోంగూర హెల్ప్ చేస్తాయి. అండ్ నట్స్ వచ్చేటప్పటికి మనకి బాదం పప్పు, గుమ్మడి గింజలు, పుచ్చ గింజలు బాగా హెల్ప్ చేస్తాయి. అదేవిధంగా ఓట్స్, సోయా బీన్స్ అండ్ అన్ని రకాల ఫ్రూట్స్ అండ్ పర్టికులర్గా చిక్కుడుకాయ, టమోటోస్ అండ్ మనకి అలాగే ఫైబర్ ఉండే గుమ్మడికాయలు కూడా చాలా బాగా హెల్ప్ చేస్తుందండి. అది కూడా మనకి ఈ ఐరన్ డెఫిషియన్సీ నుంచి కోలుకునేందుకు హెల్ప్ చేస్తాయి. అన్ని రకాల ఫ్రూట్స్ తీసుకుంటూ వాటర్ అనేది ఒక టెన్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకుంటూ రెగ్యులర్గా బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ చేస్తే మనం ఈ ఐరన్ డెఫిషియన్సీ నుంచి బయటపడవచ్చు.